నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఆంధ్రప్రదేశ్లో liquor scam ప్రకంపనలు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా చెవిరెడ్డి చేసినటువంటి ప్రకటన కొంత తీవ్ర చర్చకు దారితీస్తుంది. తనను కూడా అరెస్ట్ చేయొచ్చని, మరోవైపు అంతిమ లబ్ధిదారుల కోసం సిట్టు తీవ్ర స్థాయిలో ఇప్పటికే అన్వేషిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ బ్లాక్ మనీ ఏదైతే క్యాష్ రూపంలో లిక్కర్ సేల్స్లో వచ్చినటువంటి అమౌంట్స్ అంతా కూడా వైఎస్ఆర్సీపీ ఎన్నికల టైంలో ఖర్చు పెట్టినట్టుగా ఇప్పుడు చెవిరెడ్డి చెప్పడం తీవ్ర స్థాయిలో సంచలనం రేపుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో అంతిమ లబ్ధిదారులు వైఎస్ఆర్సీపీ పార్టీగానే కొంత అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఏ క్షణమైనా తనను కూడా అరెస్ట్ చేయొచ్చు అంటూ ఆయనే చెప్పినటువంటి నేపథ్యంలో లిక్కర్ స్కామ్లో ఏం జరగబోతుందో మాట్లాడదాం. మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు, రాజకీయ విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ గురించి గతంలో చాలా వీడియోలు చేసుకున్నాం. అంతిమ లబ్ధిదారు ఎవరు అనే అంశం మీద కొంత తీవ్ర చర్చ జరుగుతుంది. సో ఇప్పుడు చెవిరెడ్డి ప్రకటన ఎట్లా చూడాలి? ఇప్పుడు చెవిరెడ్డిని కూడా తదుపరి అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి, ఎట్లా ఎట్లా చూడాలి?
ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ మనం చాలా సందర్భాల్లో అప్డేట్స్ ఎప్పటికప్పుడు విశ్లేషణ చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో chevireddy bhaskar reddy అనే అతను పిక్చర్లోకి వచ్చేసాడు. సో ఇది రావటం వల్ల సిట్ ప్లస్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నేతృత్వంలో రెండు కోఆర్డినేషన్ తోటి స్పీడ్గా దర్యాప్తు జరుగుతుంది అనేది వాస్తవం.
ఎస్,
అయితే తీగలాగితే డొంకంతా కదిలింది అని అనలేం, కానీ డొంక కదులుతుందని అయితే చెప్పొచ్చు, కదులుతుంది.
కొంత కదులుతుంది.
ఎందుకంటే ఇప్పటి వరకు సిట్టు జగన్ రెడ్డి గారికి కన్ను ముక్కు చెవిగా చెప్పబడుతున్న కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజన్, ధనుంజయ రెడ్డి వీళ్ళు ముగ్గురుతో పూర్తి విచారణలో వెలుగులోకి ఎంతవరకు వచ్చారు అంటే, ఈ మూటలు ఎస్ రకరకాల వ్యవస్థల ద్వారా మూటలు కలెక్షన్ జరిగింది, అంతవరకు కన్ఫర్మ్డ్, కంక్లూడెడ్.
సో ఇప్పుడు చెవిరెడ్డి కూడా ఎంటర్ అయిపోయారు.
ఈ మూటలు ఎక్కడికి వెళ్ళి కోటకెళ్ళి అంతవరకు ఒక క్లారిటీ వచ్చింది. అయితే ఇప్పుడు కొత్తగా వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, ఈ కలెక్షన్ చేసిన డబ్బు అసలు లిక్కర్ స్కాము ఎందుకు ఫ్రేమ్ చేశారంటే, జగన్ రెడ్డి గారు బిగ్ బాస్ వీళ్ళు చెప్పిన అంశం, నేను చెప్పేది కాదు, వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో వాళ్ళు చెప్పిన అంశాలు ఏంటంటే, మనకి ఈ స్కాము లేదా స్కీము ఫ్రేమ్ చేసేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలక్షన్లో ఫండ్కి ఉపయోగపడే విధంగా ఫ్రేమ్ చేయమని పెద్ద బాస్ చెప్పారు అని చెప్పి వీళ్ళు చెప్పారు. సో ఆ ప్రకారంగా తీగ లాగుతూ ఉన్నప్పుడు ఈ ఈ అత్యంత కీలకంగా చెప్పబడుతున్న వీళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ అమౌంట్ ఎలక్షన్స్కి ఉపయోగపడింది అని ఒక వెలుగులోకి వచ్చింది ఒక అంశం. అక్కడి నుంచి తీగ లాగటం మొదలు పెడితే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఈ కేసులో ఏ వన్గా ఉన్నారు.
అవును.
ఆయన డ్రైవర్ పేరు శ్రీకాంత్. ఆ డ్రైవరు గత ఎలక్షన్లో ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గంగా ఎంపీ అభ్యర్థిగా కాంటెస్ట్ చేసిన chevireddy bhaskar reddy వాళ్ళ డ్రైవరు ఏఆర్ కానిస్టేబుల్గా ఉన్న గిరి, ఈ ఇద్దరు డ్రైవర్స్ సమన్వయంతో హైదరాబాద్ నుంచి సూర్యాపేట వరకు ఈ మూటలు కట్టలు మూడు వందల యాభై కోట్లు అని కొంతమంది అంటున్నారు. ఎనిమిది కోట్లు ఆల్రెడీ ఎలక్షన్ మూమెంట్లో దొరికినాయి.
అందులో కసిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన వెహికల్ అని అప్పట్లో వెలుగులోకి వచ్చింది. సో వీళ్ళంతా హైదరాబాద్ నుంచి సూర్యాపేట దాకా ఒక ఫేజ్, ఒక స్టెప్. అక్కడి నుంచి ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన డ్రైవర్ గిరి, ఆయన కారులోనే తీసుకెళ్లి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా ఆయనకి ఇచ్చాడు అని వెలుగులోకి వచ్చింది. ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ అమౌంట్ అంతా కూడా చిత్తూరు, తిరుపతి కేంద్రంగా ఎలక్షన్లో కాంటెస్ట్ చేసిన ఎంపీ అభ్యర్థులకి ఈ అమౌంట్ సర్దుబాటు ఓట్లకి ఓట్లకి పంచుతారు కదా, దానికి ఉపయోగపడింది అని ఒక కంక్లూడ్ చేశారు.
అంటే ఓటర్లకు యథేచ్ఛగా ఇచ్చేశారు.
యథేచ్ఛగా ఇచ్చింది ఈ అమౌంట్ అని.
అంటే ఓటర్ల డబ్బులు ఓటర్లకే పంచారు.
ఓటర్ల డబ్బులు కాదు, ప్రజల డబ్బులు, గవర్నమెంట్ డబ్బులు.
ఎస్,
ఏదేమైనా ఓకే, స్కామ్లో తీసుకున్నారు, అది కొంత ఓటర్లకి పంచారు, కొంత సొంత ప్రయోజనాల కోసం, సొంత లీకు లీక్ కొద్దిగా కొద్దిగా బయటకు వచ్చింది.
వాడు
పర్సనల్ అసెట్స్ బెంగళూరులో కానీ ఇంకో దగ్గర కానీ ఇన్వెస్ట్మెంట్స్, ఇండస్ట్రీస్, అసెట్స్, బంగారం రకరకాల రూపంలో ఎవరికి వీలైనంత, ఎవరికి సాధ్యమైనంత నొక్కేశారు.
ఎస్ ఎస్ ఎస్
సరే, ఈ విషయానికి వచ్చినప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గతంలో ఏంటంటే వాళ్ళ కొడుకుని చంద్రగిరి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వమని ఇప్పించుకున్నాడు పాపం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుల్లో ఒక వ్యక్తిగా మనం చెప్పవచ్చు.
అవును, అంటే పెద్దిరెడ్డి ఎంత ఎంత క్లోజ్, చెవిరెడ్డి కూడా అంతే క్లోజ్.
గతంలో ఒకసారి ఆ క్లోజ్ ఉన్న వాళ్ళలో ఇతను ఒకటిగా చెప్పవచ్చు. ఎందుకంటే మనకు ఒక ఎగ్జాంపుల్ గుర్తు తెచ్చుకుంటే గతంలో తిరుపతికి సంబంధించిన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక ఉత్సవం చేయాల్సి వచ్చినప్పుడు జగన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లోనే తిరుపతి సెట్టింగ్ వేసారు.
అవును,
అంటే అక్కడి నుంచి ఇక్కడికి తెప్పించారు, తెప్పించారు తెప్పించారు ఆ సెట్టింగ్ వేసింది, బాధ్యతలు చేసి అది వ్యవహరించింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
తిరుమల దేవదేవుని కూడా అమరావతికి తెప్పించుకున్నారు, విజయవాడకు తెప్పించుకున్నారు.
ఏది ఆ సెట్టింగ్ ఏర్పాట్లు అప్పట్లో వెలుగులోకి వచ్చింది. ఈ చెవిరెడ్డి ఆ ఏర్పాట్లు చేశాడు. సరే, ఈయన చంద్రగిరి సీటు వాళ్ళు కొడుకు ఇప్పించుకున్నాడు, ఓకే పర్వాలే.
అంటే ఆ సెట్టింగ్ కూడా ఈ అమౌంటే వాడారా ఇది కొంపదీసి?
అన్నిట్లో మరి ఎక్కడ అమౌంట్ వాడతారు, వాళ్ళ అమౌంట్లు వాడరు కదా, ఎందుకు వాడతారు? ఇట్లాంటి అవసరాల కోసమే కదా ఈ స్కాములు, స్కీములు.
ఎస్ ఎస్
సరే, ఇప్పుడు చంద్రగిరిలో వాళ్ళ కొడుకు ఓడిపోయాడు పులివర్తి నాని మీద. ఈయన ప్లేసు ఎంపీ ప్లేసు ఒంగోలుకి రావాల్సి వచ్చింది. అంటే ఈయన ఇష్ట ప్రకారం ఒంగోలు ఎంపీ కాదు, జగన్ రెడ్డి గారు ఈయన అక్కడ ఉండాల్సిందే ఒంగోలు ఎంపీ అన్నారు. అక్కడ ఒంగోలు ప్రాంతంలో మాగంటి శ్రీనివాసరెడ్డి బాగా ధనిక వర్గానికి చెందిన స్ట్రాంగ్ బేస్ ఎంపీ.
అవును,
సరే, ఆయన అక్కడ ఉన్నప్పుడు ఈయనకి మరి పైసలు భారీ ఎత్తున కావాలి కదా, మరి అక్కడ ఈయన వెళ్ళవలసి వచ్చినప్పుడు జగన్ రెడ్డి గారు అప్పట్లోనే మరి ఈయనకి డబ్బులు సర్దుబాటు నేను చూసుకుంటా అని చెప్పి ఉండి ఉండవచ్చు.
ఎస్
ఆ విధంగానే ఆ ఎలక్షన్ మూమెంట్లో ఒక ఎనిమిది కోట్ల కారులో దొరికినాయి అని అప్పట్లో వెలుగులోకి వచ్చింది. సరే, దాని మీద ఈ డబ్బు గురించి వాళ్ళు జస్టిఫికేషను, క్లారిఫికేషన్స్ ఇచ్చారు. ఇప్పుడు తేలింది లింకప్ అయిన అంశం ఏంటంటే ఆ పైసలు ఈ పైసలే, లిక్కర్ స్కామ్లో పైసలు ఎలక్షన్కి ఇట్లా పంచారు ఒకటి. రెండోది, ఈయనతో పాటుగా మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డికి కూడా చేరినవని కొంత సమాచారం ఇప్పుడిప్పుడు వెలుగులోకి వస్తుంది. ఇంకా అది తీగ లాగుతా ఉన్నారు, పూర్తి స్థాయిలో విచారణ చేయవలసిన అవసరం వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తే ఈ విషయం వెలుగులోకి వచ్చిన వెంటనే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హుటాహుటిన ప్రెస్ మీట్ పెట్టేసి నన్ను ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు లిక్కర్ స్కామ్లో, నేను ఈ విషయం మా ఇంట్లో కూడా చెప్పేశాను, మరి అరెస్ట్ చేయవలసి వస్తే నేను మాత్రం అందరిలాగా పారిపోను, ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, నన్ను అరెస్ట్ చేసుకోవచ్చు, స్వచ్ఛందంగా విచారణ సహకరిస్తాను, లిక్కర్ కేసులో నా చుట్టూ తిరగబోతుంది తాడు అని ఈయనంతటి ఈయన చెప్పేశాడు. దాని మీనింగ్ ఏ విధంగా చూడవలసి ఉంటుంది?
అంటే ఖచ్చితంగా లిక్కర్ స్కామ్ జరిగింది అనేది కన్ఫర్మ్.
జరిగింది అనేది కాదు, ఇందులో ఈయన పాత్ర ఉన్నది అని ఈయన చెప్పకనే చెప్తున్నాడా ఏంటా అనేది నా డౌట్. సో ఈయనంతటి ఈయన అంటే ఆ అలిగేషన్ని అడ్మిట్ చేశాడు ఫస్ట్ పాయింట్. అంటే ఇది ఒక అంశం అయితే, గతంలో ఆయన నా కాకాని గోవర్ధన్ రెడ్డి ఇట్లానే నేను ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటాను, నెల్లూరులోనే ఉంటాను, నన్ను అరెస్ట్ చేసుకోండి అని చెప్పాడు. తర్వాత రెండు నెలలు తప్పించకుండా గాయబ్, బెంగళూరు రిసార్ట్లో దొరికాడు.
అవును అవును.
మరి అదే బాట లేకపోతే ఈయన నన్ను రియల్గా నన్ను నేను ఎక్కడికి వెళ్ళను ఇక్కడే ఉంటాను, అరెస్ట్ చేసుకోండి, లిక్కర్ స్కామ్లో నన్ను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చూస్తున్నారు అన్నాడు. అంటే అది
అంటే అరెస్ట్ చేస్తారని చూస్తున్నారంటే ఇంటెలిజెన్స్ వల్ల ఏమన్నా ఈయనకు సమాచారం ఉందా, ఏమన్నా ముందస్తుగానే?
రెండు అంశాలు, ఇంటెలిజెన్స్ వల్ల ఆయనకి లింకప్ ఉండి ఉండవచ్చు ఒకటి, రెండోది ఆల్రెడీ వీళ్ళ డ్రైవర్ని అరెస్ట్ చేసి సారీ విచారణకు తీసుకెళ్లి విచారిస్తున్నారు కాబట్టి తెలిసిపోతుంది, అందుకని ఈయన అడ్మిట్ అయిపోయి ముందుగానే ఓపెన్ అయ్యి చెప్పేశాడు పాపం.
కాబట్టి ఖచ్చితంగా తెలిసిపోతుంది అనే అంటే ముందే ఎక్స్పెక్ట్ చేశాడు అరెస్ట్.
ఎస్ ఎస్ అంటే ఈయనకి తెలిసిపోయింది ఆల్రెడీ, తప్పదనేది, అనివార్యం అనేది అర్థమైంది.
ఎస్.
సో ఇంకొక అంశం వెలుగులోకి రావాల్సింది ఏంటంటే, ఈయనతో పాటుగా ఇంకా ఆ ప్రాంతానికి రాయలసీమ ప్రాంతంలో చాలా పోటీ చేసిన అభ్యర్థులు ఓటర్లకు పంచిన డబ్బు లిక్కర్ స్కామ్లో నుంచి వచ్చిన డబ్బు అని ఒక ప్రాథమికంగా తేల్చారు. వీళ్ళు అడ్మిట్ చేశారు, చాలామంది ఎవరినైతే విచారణకు వెళ్ళారో వాళ్ళంతా అడ్మిట్ చేశారు. సో ఈయనతో పాటుగా ఇంకెవరెవరు కాంటాక్ట్ చేసిన వాళ్ళకి వెళ్ళింది ఈ ఎలక్షన్కి సంబంధించిన ప్రచారానికి ఉపయోగపడే విధంగా లిక్కర్ స్కామ్లో కమాయించిన డబ్బు అనేది విచారణకు వెలుగులోకి వస్తుంది. మొత్తం మీద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రకరకాల స్కాములతో పాటుగా, ఈ మాట ఎందుకు అంటున్నానంటే
నేను అడగబోతున్నా, లిక్కర్ స్కామ్ అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ తుడాలో కూడా దాదాపుగా కోట్లాది రూపాయలు ఈయన పర్సనల్ కంపెనీ అకౌంట్లు కూడా తరలింది అనేది కూడా తేటతెల్లమవుతా ఉంది.
ఇప్పుడు ఈయన అరెస్ట్ తప్పదన్న మాటకి ఒక్క లిక్కర్ స్కామ్ వల్ల అరెస్ట్ అవుతాడనే మాత్రమే కాకుండా తుడా చైర్మన్గా పనిచేసినప్పుడు ఈ మొత్తం చంద్రగిరి ప్రాంతానికి తరలిపోని అని చెప్పి ఇప్పుడు ప్రజెంట్ తుడా చైర్మన్గా వచ్చిన తులసి అనే అతను క్లియర్గా కన్ఫర్మ్ చేసి ప్రాథమికంగా డిసైడ్ చేసి కన్ఫర్మ్ చేశాడు, నూట యాభై కోట్లు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోని అని.
ప్రైమా ఫేసి ఉంది.
ప్రైమా ఫేసి కేసు ఎస్టాబ్లిష్ అయింది. రెండోది అది కూడా ఇక్కడి నుంచి ఎంపీడీఓల ద్వారా తుడాకు సంబంధించిన ఫండ్స్ చంద్రగిరి వెళ్ళటం, ఆ వెళ్ళిన తర్వాత ఎంపీడీఓస్ అకౌంట్స్ నుంచి ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన కంపెనీస్లోకి వెళ్ళినాయి. ఈ రకంగా చాలా అమౌంట్ ఇక్కడ లూటీ జరిగిందని ఒకటి వెలుగులోకి వచ్చింది. రెండోది అక్రమంగా ఈ లేఅవుట్లు వేయటం కానీ భూ కబ్జాలు కానీ అవి కూడా రకరకాల ఎలిగేషన్స్ ఇప్పుడిప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. ఈ అన్ని అంశాలు చూసినప్పుడు ఏదో ఒక కేసులో లేదా ఒక కేసులో అరెస్ట్ అయ్యి మిగతా వాళ్ళలాగా పీటీ వారెంట్స్ తర్వాత ఎగ్జిక్యూట్ అవుతూ ఉంటే ఈ జైలు జీవితం ఈయన గడపక తప్పదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈయన ద్వారా ఇంకా అల్టిమేట్ లబ్ధిదారులు ఎవరన్నా ఉన్నారా, అంతిమ బెనిఫిషరీ అనేది కూడా మళ్ళీ ఇంకా తేల్చవలసి ఉంది.
ఎస్ ఎస్
ఈయన విచారణలోకి వచ్చినప్పుడు అది తేలుతుంది,
అంటే ఇది మళ్ళీ అప్పుడు అది సీన్లోకి వస్తుంది.
అప్పుడు వస్తుంది. నెక్స్ట్ స్టెప్ మనం నెక్స్ట్ విచారణ, నెక్స్ట్ అరెస్ట్ ఎవరు అనేది మనం ఈయన అరెస్ట్ విచారణకు వెళ్ళినప్పుడు మనం మాట్లాడుకోవచ్చు.
కానీ ఒకటి సార్, అంటే లిక్కర్ స్కామ్ ఆల్రెడీ యథేచ్ఛగా చేశారు, మొత్తం తిరుగులేదు అనుకొని చేసేసారు. ఆఖరికి ఈయన విషయంలో టుడా అమౌంట్స్ని పర్సనల్ కంపెనీ అకౌంట్లకి ఎంత యథేచ్ఛగా, ఎంత నిస్సిగ్గుగా, అంటే ఏమీ జరగదన్నంత ఓవర్ కాన్ఫిడెన్సా లేకుంటే ఏంటి అంటే వాళ్ళ నమ్మకం ఏంటి అసలు? జగన్ అనే వాళ్ళ నమ్మకమా లేకుంటే?
అంటే ఒకే ఒకే ఒక నమ్మకం, ఇంకా ముప్పై సంవత్సరాలు మన ప్రభుత్వమే ఉంటుంది, నంబర్ వన్. నంబర్ టూ, జగన్ అన్న కళ్ళల్లో ఆనందం చూడాలి. ఇంకొకటి ఏమంటే కొత్తగా వెలుగులోకి వచ్చింది, ఈ ఈయన నియోజకవర్గంలో, చంద్రగిరి నియోజకవర్గంలో తుమ్మలకుంట అని ఒక చెరువు ఉండే, గతంలో ఉండే, ఇప్పుడు అది లేదు, గాయబ్ గాయబ్.
లే లేఅవుట్లా
అది మొత్తం ఈయన అన్న చేశాడు chevireddy bhaskar reddy అని. ఇప్పుడు TUDA chairman, present TUDA chairman clear cut detailed మొత్తం ఇచ్చేశాడు. ప్రాథమికంగా ఇన్ని రకాల అక్రమాలు వెలుగులోకి వచ్చినప్పుడు మరి ఈయన అరెస్ట్ కాక ఇంకేమవుతారు?
కానీ అంటే ఇవన్నీ కూడా కళ్ళు గప్పి చేసి ఎవరు చూసుకోరు అనుకుంటారా, పట్టించుకోరు అనుకుంటారా, లేకుంటే ఏంటి?
లేదు, అన్నిటికీ ఒక్క కారణం ఏంటంటే మళ్ళీ ముప్పై సంవత్సరాలు మనమే వస్తాం, మళ్ళీ ఎప్పటికీ మనమే ఉంటాం కదా, ఇంకా తేల్చేది ఎవడో, దీ బయటికి తీసేది ఎవడో అన్న భరోసా పొరపాటున ఎవడో ఇంజెక్ట్ చేశాడు.
కానీ ప్రజలు కదా ఓట్లు వేయాలి వాళ్ళకి.
ఇంజెక్ట్ చేసి ఓట్లు వేయాలంటే నూట యాభై ఒక్క సీట్లు ఎప్పుడైతే వచ్చినాయో number one, number two two point eight two crores ఈ డిబిడి ద్వారా ఖాతాల్లోకి డబ్బులు పంపటం ద్వారా ప్రజలు ఈ పైసలు తీసుకున్న ప్రజలంతా మనకే ఓట్లు వేస్తారన్న ఓవర్ కాన్ఫిడెన్స్ రావటం వల్ల ఈ యథేచ్ఛగా విచ్చలవిడిగా ఈ అక్రమాలకు పాల్పడ్డారని అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు, తప్పదు అని అనిపిస్తూ ఉంది.
సో మొత్తం మీద అరెస్ట్ అయితే తప్పదు.
ఒక కేసు కాదు కదా, రకరకాల కేసులు వెలుగులోకి వస్తూ ఉన్నాయి, అరకావచ్చు.
ఎస్. సో ఏ కేసులోనూ అరెస్ట్ కావచ్చు.
ఇప్పుడు ప్రధానంగా వెలుగులోకి వచ్చింది లిక్కర్ స్కామ్కి సంబంధించిన అమౌంట్ ఎలక్షన్కి వాడారు
ఇది తీవ్రమైనటువంటి ఆరోపణ.
ఆరోపణ. Yeah.
Thank you sir. So మొత్తం మీద వైఎస్ఆర్సీపీ అరెస్ట్లో పరంపర కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో నెక్స్ట్ ఖచ్చితంగా chevireddy bhaskar reddy వికెట్ అయితే మాత్రం ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. ఖచ్చితంగా అరెస్ట్కి త్వరలో ఉండే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆయనకు ఆయనే ఇప్పుడు అరెస్ట్ అని ఒక భయం భయాందోళనలో కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఏ క్షణమైన అరెస్ట్ జరిగే అవకాశాలు లేకపోలేదు. సో మీరు కూడా లిక్కర్ స్కామ్ అమౌంట్స్ని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికల టైంలో ఖర్చుకు వాడుకున్నారు, ప్రజలకు పంచారు అనే ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో దాని మీద ఇప్పుడే వాళ్ళ డ్రైవర్లు వాళ్ళ వ్యవహారం అంతా కూడా తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు వాంగ్మూలాలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. ఇది ఎంతవరకు కరెక్టు, నిజంగానే చర్యలు తీసుకోవాలా? For more videos please watch hashtag.